పనివాళ్లతో పని. రాసినవారు కొంపల్లి రాధామణి గారు. వెంకయ్య కూతురు సుజాతకు పెళ్లి అయి ఇంకా కాపురానికి పోలేదు. ఇంతలో సంక్రాంతి వచ్చింది. పండగకు తన అల్లుణ్ణి బియ్యంకుడు సుబ్బయ్యను వెంకయ్య తన ఇంటికి రావాల్సిందిగా ఆహ్వానించాడు. సుబ్బయ్య భార్యను కొడుకును వెంట పెట్టుకుని వెంకయ్య ఇంటికి వచ్చాడు. వెంకయ్య ఐశ్వర్యవంతుడేమో, అతని లోగిలి చాలా పెద్దది. అది అందంగా కూడా ఉన్నది. ఇంటి నిండా పని మనుషులు పిలిచిన మరుక్షణం హాజరవుతారు. సుబ్బయ్యకు వెంకయ్య చాలా చక్కగా మర్యాద చేశాడు. మర్నాడు ఉదయం సుబ్బయ్య నిద్రలేస్తూనే దొడ్లో ఏదో గొడవ జరగటం వినిపించింది. మొదట సుబ్బయ్య తనకెందుకు లెమ్మనుకున్నాడు. కాని అంతకంతకు కేకలు తీవ్రం అవుతున్నట్టు తోచి సుబ్బయ్య దొడ్లోకి తొంగి చూశాడు. అక్కడ వెంకయ్య పనివాళ్ల మీద తెగ అరుస్తున్నాడు. వెంకయ్యను పనివాళ్లు ఏమాత్రం లక్ష్యపెడుతున్నట్టు లేరు. అంత సంపన్నుడైన యజమాని పట్ల పనివాళ్లకు భయభక్తులు లేకపోవటం సుబ్బయ్యకు ఆశ్చర్యం కలిగించింది. చివరకు వెంకయ్య భార్య స్వయంగా జోక్యం కలిగించుకుని సర్దుబాటు చేస్తే కాని గొడవ ఆగిపోలేదు. ఇంట్లో బంధువులు కూడా ఉన్నారు. ఎంత అసహ్యం అని ఆమె కోపంగా వెంకయ్యతో అనటం సుబ్బయ్య విన్నాడు. తప్పు వెంకయ్యలోనే ఉన్నట్టు సుబ్బయ్యకు స్పష్టమైంది. ఆయన పనిమనుషుల మీద చిటికి మాటికి నోరు పారేసుకుంటూ వాళ్లకు తన మీద గౌరవం లేకుండా చేసుకున్నాడని సుబ్బయ్య గ్రహించాడు. కొంతసేపటికి వెంకయ్య సుబ్బయ్య వద్దకు వచ్చి, వెధవలు సరిగా పనిచెయ్యరు, మహా విసుగిస్తున్నారు బావగారు అన్నాడు. సుబ్బయ్య నిజమేనండి అన్నాడు. కాని వెంకయ్యలోని లోపం గురించి ప్రస్తావించలేదు. ఆయన మంచి లౌకికుడు. ఆయన కూడా లక్షాధికారి కాకపోయినా బాగా ఉన్నవాడే. ఆయన ఇంట్లో కూడా ముగ్గురు నలుగురు నౌకర్లున్నారు. వారితో ఆయన ఎన్నడూ ఘర్షణ పడడు, వారిని అల్లరి పెట్టడు. వాళ్లకు తమ యజమాని అంటే భయము భక్తి ఉన్నాయి. సుబ్బయ్య ఉన్న 4 రోజులు వెంకయ్య తన పనివాళ్ల మీద చిటికి మాటికి అరుస్తూనే ఉన్నాడు. ఎలాగైనా తన వియ్యంకుణ్ణి సరిదిద్దాలనిపించింది సుబ్బయ్యకు. పండగ గడిచి తాను తన కోడలిని కాపురానికి తీసుకుపోయేటప్పుడు సుబ్బయ్య వెంకయ్యను అతని భార్యను తమ ఇంటికి ఆహ్వానించాడు. వెంకయ్య సరేనన్నాడు. సుబ్బయ్య ఇల్లు అంత పెద్దది కాకపోయినా శుభ్రంగా ఉన్నది. గృహాలంకరణలు బాగున్నాయి. ఇంటి ముందున్న పూలతోట, పెరట్లో ఉన్న కూరల పాదులు ఇంటి పనివాళ్లే చూస్తారు. పనివాళ్లు ఇంటివాళ్లలాగే అతిథులను కూడా ఎంతో మర్యాదగా కనిపెట్టి ఉండి ఇంటి మనుషుల్లాగా ప్రవర్తిస్తారు. యజమానులకు పనివాళ్లకు ఘర్షణ రావటం వెంకయ్య గాని అతని భార్య గాని చూడలేదు. పనివాళ్లు తన వియంకుడికి అంత విధేయత చూపటానికి ఆయన ఏం చేస్తాడో వెంకయ్య ఊహించలేకపోయాడు. ఒకరోజు సుబ్బయ్య తన గదిలో వెంకయ్యతో మాట్లాడుతూ గది ఊడ్చినట్టు లేదన్న సంగతి గమనించాడు. పనిమనుషుల మీద కొంచెం కోపం కూడా వచ్చింది. కాని ఎవరినీ పిలిచి కసురుకోలేదు. ఇంతలో ఒక నౌకరు అటుగా వచ్చాడు.
ఒరే, ఆ బీరువాను అక్కడి నుంచి తీసి ముందు గదిలో పెట్టు అంటూ సుబ్బయ్య గదిలో ఒక మూలన ఉన్న చీపురుకట్ట తీసుకుని గదిని తానే శుభ్రం చేయసాగాడు. వెంటనే పనివాడు, బాబు బాబు, మీరు ఊడ్చటమేమిటి? పొరపాటున ఈ గది శుభ్రం చేయటం మర్చిపోయాము, క్షమించండి అంటూ సుబ్బయ్య చేతిలో నుంచి చీపురుకట్ట తీసుకుని వాడే ఊడ్చసాగాడు. అదే సుబ్బయ్యకు కావలసింది కూడా. వెంకయ్య సుబ్బయ్య లౌక్యం గ్రహించి, బావగారు, పనివాళ్లకన్నా మనమే ఎక్కువ నేర్పుగా ప్రవర్తించాలన్నది ఇప్పుడే గ్రహించాను. మాటల్లో కన్నా చేతల్లో చెబితే పనివాళ్లు ఎక్కువ పొరపాట్లు చేయటం మానేస్తారు అన్నాడు నవ్వుతూ. మీరైనా పనివాళ్లతో ఇలాగే పని చేయించుకోవచ్చు, వాళ్లతో ఘర్షణ పడటం అనవసరం అన్నాడు సుబ్బయ్య తాను కూడా నవ్వుతూ. బేతాళ కథలు. దొంగలను కాచిన ముని. పట్టువదలని విక్రమార్కుడి చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అన్ని వ్రతాలలోకి అత్యంత కష్టసాధ్యమైనది మౌనవ్రతం. దానికి అనేక విఘ్నాలు కలుగుతాయి. అదీకాక మౌనం వహించినంత మాత్రం చేత ఈతి బాధలు తొలగవు. పూర్వం శమీకుడనే ఋషి మౌనం వహించటం చేతనే కదా పరీక్షిత్తు మెడలో చచ్చిన పామును వేయటము, శమీకుడి కొడుకైన శృంగి పరీక్షిత్తును పాము కరచి చచ్చిపోమ్మని శపించటము మొదలైందంతా జరిగింది. అలాగే సర్వసంగ పరిత్యాగం చేసి కూడా తన మౌనంతో అనేక చిక్కులు తెచ్చుకున్న మరొక మునిని గురించి చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం ఒక ముని ఒక అరణ్యంలో తపస్సు చేసుకోటానికి వచ్చాడు. ఆయన సర్వసంగ పరిత్యాగం చేసి లోకంతో ఎలాంటి సంబంధాలు లేకుండా నిర్జన ప్రాంతాల్లో ఒంటరిగా ఉండి మౌనవ్రతం పట్టి జలాహారము ఫలహారము చేస్తూ ఎక్కువసేపు తపస్సమాధిలోనే ఉంటూ ఉండేవాడు. తాను తపస్సు చేసుకునే చోట జనసంచారం సాగినప్పుడు ఆయన ఆ స్థలాన్ని విడిచిపెట్టి మరొక నిర్జన ప్రాంతాన్ని చూసుకుంటూ ఉండేవాడు. ఇలా ఆయన చోట్లు మారుతూ మరాళ దేశంలోని కొండల మధ్య ఉండే ఒక అరణ్యంలో తపస్సు చేసుకోవటానికి వచ్చాడు. అది దుర్గమమైన ప్రదేశం. చుట్టుపక్కల అనేక మైళ్ల దూరంలో ఎక్కడా జననివాసమన్నది లేదు. కొండల మధ్యగా చిన్న ఏరొకటి పారుతూ ఉన్నది. కొండల చుట్టూ దట్టమైన కీకారణ్యం ఉన్నది. ఆ ప్రదేశం అన్ని విధాలా తన తపస్సుకు తగినదని, అక్కడ తనకు తపోభంగం ఎంతమాత్రమూ కలగదని ముని అనుకుని అక్కడ చేరాడు. కాని అది నిజంగా జనసంచారం లేని స్థలం కాదు. మరాళ దేశానికి చెందిన గజదొంగల ముఠ ఒకటి అప్పుడప్పుడు అక్కడికి వచ్చి తాము కొల్లగొట్టిన సొత్తును అక్కడి కొండలలో ఉన్న ఒక రహస్య గుహలో దాచుకుంటూ ఉండేది. రాజభటులు దొంగలలో ఎవరిని కాని తరిమినప్పుడు వాళ్ళు ఈ ప్రాంతానికి వచ్చి కీకారణ్యంలో దాక్కుంటూ ఉండేవారు. ముని ఆ ప్రాంతానికి వచ్చిన కొద్ది రోజులకే తెల్లవారుజామున దొంగల నాయకుడు తన అనుచరులతో సహా దొంగిలించిన సొత్తు తీసుకుని అక్కడికి వచ్చాడు. తపస్సమాధిలో ఉన్న ముని మొట్టమొదటిసారిగా వారి కంటపడ్డాడు. వీడెవడో మనకు దాపరించాడేమిటి అని దొంగల నాయకుడు తన వెంట ఉన్న అనుచరులతో అన్నాడు.
వీడు నిజమైన మునో మన రహస్యాలు తెలుసుకునేటందుకు మునివేషం వేసుకుని ఇక్కడికి వచ్చిన గూఢచారో అన్నాడు మరొక దొంగ. నిజమైన ముని అయినా వీడిక్కడ ఉండటం మనకు ప్రమాదమే. వీడికి మన రహస్య స్థలాలన్నీ తెలిసిపోతాయి. రాజభటులు మనని తరుముకుంటూ ఈ కొండలలోకి వచ్చారంటే వీణ్ణి బాధించి అయినా మన సంగతి చెప్పిస్తారు అన్నాడు మరొక దొంగ. అందుచేత వీణ్ణి కైలాసానికి పంపించటమే మనకు క్షేమం అని మరొక దొంగ అన్నాడు. మిగిలిన దొంగలంతా ఇదే మంచిదన్నారు. కాని దొంగల నాయకుడు తొందరపడక మునిని సమీపించి, స్వామీ, మీరు తపస్సు చేసుకోదలిస్తే మరెక్కడికైనా వెళ్ళండి. ఇది మేముండే ప్రదేశం. మేమీ కొండలకు అరణ్యానికి రాజులం. మీకు మాకు పొత్తు కలవదు. అంచేత వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నాడు. అప్పుడే తపస్సమాధి నుంచి మేలుకున్న ముని కళ్ళు తెరిచి చూశాడు. కాని దొంగల నాయకుడన్నదానికి సమాధానం చెప్పలేదు. మునికి చెవుడేమోనని దొంగల నాయకుడు ఆ మాటే మరింత గట్టిగా అరిచి చెప్పాడు. అయినప్పటికీ ముని సమాధానమివ్వలేదు. చూస్తావేమిటి, కత్తి తీసి తల నరికేయక అన్నారు మిగతా దొంగలు. దొంగల నాయకుడు కత్తి దూసి ముని తల నరకటానికి ఎత్తాడు. ముని తన చెయ్యి పైకెత్తి వాడి చేతిని పట్టుకున్నాడు. వెంటనే దొంగల నాయకుడు కెవ్వున అరచి కత్తిని జారవిడిచాడు. వాడి చేతికి ముని చెయ్యి ఎర్రగా కాలిన ఇనుములాగా తగిలింది. ముని మౌనం చాలించి, నాయనా, నిన్ను ఘోర నరకం నుంచి తప్పించటానికి నీ ప్రయత్నాన్ని భంగపరిచాను. నాకు చావటానికేమీ అభ్యంతరం లేదు. కాని నన్ను చంపిన పాపం నిన్ను జన్మజన్మలకు విడవదు. నాకు నీపై ఏమీ ఆగ్రహం లేదు. నీ దారిన నువ్వు వెళ్ళు అన్నాడు. దొంగల నాయకుడు ముని ముందు సాగిలపడి, మీ మూలంగా మా రహస్యాలు బయటపడతాయేమోనని మాకు భయం. వాటిని భద్రంగా కాపాడుతానని మాట ఇవ్వండి స్వామి. మీ వల్ల మాకు అపాయం కలగనంతకాలం మీరు నిశ్చింతగా తపస్సు చేసుకోవచ్చు అన్నాడు. నేను ఒకరికెందుకు అపాయం చేస్తాను నాయనా? ఎవరి పాపకర్మ వారినే కట్టి కుడుపుతుంది. మీరు మంచిగా ఉంటే మీకెవరి నుంచి ఎటువంటి హాని జరగదు అన్నాడు ముని. అటు తర్వాత దొంగలు మునిజోలికి వెళ్లలేదు. కొద్ది రోజులు గడిచింది. దొంగలు తమ మానాన తాము దొంగతనాలు చేస్తూనే ఉన్నారు. ఒకనాటి తెల్లవారుజామున దొంగల నాయకుణ్ణి తరుముకుంటూ రాజుగారి సైన్యానికి చెందిన సైనికులు, దండనాయకులు వచ్చారు. దొంగల నాయకుడు తమ రహస్య స్థానం చేరుకుని దాక్కున్నాడు. రాజుగారి సైనికులు, దండనాయకుడు కొంచెం ఆలస్యంగా ముని ఉన్న చోటికి వచ్చి అటూ ఇటూ చూశారు. తాము తరుముకు వచ్చిన మనిషి ఎటు వెళ్ళాడో వారికి అంతు చిక్కలేదు. ఎటు వెళ్ళటానికి మార్గం ఉన్నట్టే వారికి కనపడలేదు. దండనాయకుడు మునిని సమీపించి, స్వామి, ఇటుగా మనిషి ఒకడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. మీరేమైనా చూశారా అని అడిగాడు. ముని అప్పుడే తపస్సమాధి నుంచి మేలుకొని కళ్ళు తెరిచాడు. కాని దండనాయకుడి ప్రశ్నకు సమాధానమివ్వలేదు. దండనాయకుడు 2-3 సార్లు అదే ప్రశ్న వేశాడు. కాని ముని సమాధానమివ్వలేదు.
నీవే పెద్ద దొంగలాగా ఉన్నావు. మేము తరుముకు వచ్చినవాడు గజదొంగ. వాణ్ణి పట్టుకోవటానికి నీవు మాకు సహాయం చేయకపోతే నీవు కూడా వాడితో సమంగా దండనార్హుడివే అవుతావు. అందుచేత నీకా దొంగను గురించి తెలిసినదంతా చెప్పకపోతే నిన్నిప్పుడే శిరశ్ఛేదం చేస్తాను అంటూ దండనాయకుడు కత్తి ఎత్తాడు. ముని అప్పటికీ సమాధానం చెప్పకపోగా మెడ నరకమన్నట్టుగా తల వంచాడు. ఆ సమయంలో పొదల చాటు నుంచి దొంగల నాయకుడు బయటకు వచ్చి, ఆయన తపస్సు చేసుకునే పుణ్యాత్ముడు, ఆయననేమీ చేయకండి, నేనే దొంగను, నన్ను పట్టుకుపోండి అని దండనాయకుడితో అన్నాడు. దండనాయకుడు అతని చేతులకు సంకెళ్లు తగిలించి పట్టుకుపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక్క సందేహం. దొంగల నాయకుడు తనను చంపవచ్చినప్పుడు చెయ్యి పెట్టి నిరోధించిన ముని దండనాయకుడు చంపవచ్చినప్పుడు ఎందుకు తలవంచాడు? తనను చంపిన పాపం దొంగల నాయకుడి చుట్టుకుంటుందేమోనన్న విచారం వెలిబుచ్చిన మునికి అలాంటి పాపమే దండనాయకుడికి చుట్టుకుంటుందన్న విచారం ఎందుకు లేకపోయింది? సర్వసంగ పరిత్యాగం చేసి తపస్సు చేసుకునే మునికి రాజోద్యోగి మీద కన్నా దొంగల నాయకుడిపైన హెచ్చు అభిమానం దేనికి? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మునికి పక్షపాతమేమీ లేదు. దొంగల నాయకుడు ఆయనను చంపి ఉంటే ఆ పాపం వాడికి చుట్టుకునేదే. కాని దండనాయకుడు మునిని చంపితే అతనికేమీ పాపం ఉండదు. అతని దృష్టిలో రాజశాసనాన్ని బట్టి ముని దండ్యుడే. ఎందుకంటే ముని దండనాయకుడికి దొంగ ఆచూకీ తెలిసి కూడా చెప్పలేదు కనుక ముని దండనాయకుడి చేతిలో చావటానికి సిద్ధపడ్డాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. బాతుల కన్నడు. రాసినవారు బి సరోజిని గారు. ఒక గ్రామంలో ఒక పేదరాలికి కన్నడు అనే కొడుకు ఉండేవాడు. తల్లి వాడి చేత ఏ పని చేయించలేకపోయింది. ఎవరి దగ్గరన్నా కమతగాడుగా పెడదామంటే నేను ఎవరి కింద పని చెయ్యను అని వాడు మొండికెత్తాడు. పేదరాలికి 2 ఆడబాతులు, ఒక మగబాతు, 16 పిల్లబాతులు ఉండేవి. ఒకనాడు వాడు తల్లితో పిల్లబాతులను పట్నంలో అమ్ముకుని వస్తానని బయలుదేరాడు. పట్నంలో వ్యాపార స్థలం పెద్ద సంతలాగా ఉంటుంది. కన్నడు బాతులను తోలుకొని అక్కడికి చేరేసరికి వీరస్వామి అనే ధనికుడు వాణ్ణి చూసి, బాతులను ఎలా అమ్ముతావు అని అడిగాడు. జత 2 వెండి వరహాలు. దేవుడు అడిగినా అంతకు తక్కువ ఇచ్చేది లేదు అన్నాడు కన్నడు. ఈ వీరాస్వామి నగరమంతా కొనగల ధనికుడు. ఆయన కన్నడితో, దొంగ వెధవ, నాతో బేరం ఆడగలవాడివా నువ్వు? జతకు 2 సత్తుమాడలిస్తాను అన్నాడు. వెండి వరహాలని చెప్పాను కానా అన్నాడు కన్నడు. ఈ వెధవను ఇంటికి పట్టుకురండి, బాతులను కూడా తోలుకురండి అని వీరాస్వామి తన వెనక ఉన్న ఇద్దరు నౌకర్లతో అన్నాడు. కన్నడిని వాళ్లు వీరాస్వామి ఇంటికి ఈడ్చుకుపోయి యజమాని ఆజ్ఞ మీద చింతబరికెతో 25 దెబ్బలు కొట్టారు. బాతుల ధర వాడికి ఆ రూపంలో ముట్టింది. దెబ్బలు తిన్న కన్నడు, దీనికి మూడింతలు వసూలు చేయకపోతే నా పేరు కన్నడు కాదు అన్నాడు.
వీరాస్వామి మరింత మండిపడి కన్నణ్ణి మరో 30 దెబ్బలు కొట్టించి పంపేశాడు. తర్వాత కన్నడు చాలా ఏళ్లపాటు ఊళ్ల వెంట తిరిగి బతుకుతూ పెద్దవాడయ్యాడు. కాని వీరాస్వామి మీద వాడికున్న కసి ఏమాత్రమూ తగ్గలేదు. కొంతకాలానికి వాడు వీరాస్వామి ఉండే పట్నానికి తిరిగి వచ్చి వీరాస్వామి కొత్తగా ఒక పెద్ద భవంతి కట్టిస్తున్నట్టు విన్నాడు. వెంటనే వాడు వడ్రంగిలాగా వేషం వేసుకుని ఇల్లు కట్టే చోటికి వెళ్లి అక్కడ ఒక పక్కగా పేర్చి ఉన్న కలపను తనిఖీ చేయసాగాడు. వీరాస్వామి వీణ్ణి చూసి దగ్గరకు వచ్చి, ఎవరు నువ్వు? నీకు కలపనాణం తెలుసునా ఏం అన్నాడు. నేను దూరదేశపు వడ్రంగినండి, అంతో ఇంతో పేరు తెచ్చుకున్నవాణ్ణే, కలపనాణం తెలియకేం అన్నాడు కన్నడు. ఈ కడుతున్న ఇంటికి ఈ కలప తగి ఉంటుందా అని వీరస్వామి అడిగాడు. ఇల్లు తగినట్టు ఉండాలంటే ఈ కలప పనికిరాదు అన్నాడు కన్నడు. వీరాస్వామి కొంచెంసేపు ఆలోచించి, నా ఇలాకన కొంత అడవి ఉన్నది, అక్కడికి పోదాంరా, పనికి వచ్చే చెట్లు చూపిద్దువు కాని అన్నాడు. ఇద్దరూ కలిసి చెట్లు కొట్టేవాళ్లను వెంట పెట్టుకుని అడవికి వెళ్లారు. కన్నడు కొట్టదగిన చెట్లను ఏంచి పనివారికి చూపుతూ వీరాస్వామిని అడవి లోపలికి తీసుకుపోయాడు. నిర్జనమైన ప్రాంతంలో కన్నడు వీరాస్వామికి ఒక చెట్టు చూపించి, ఇది ఉత్తమోత్తమమైన చెట్టు, దాని కైవారం కొలవండి, ఎంత ఉందో చూస్తాను అన్నాడు. వీరాస్వామి తన రెండు చేతులతో చెట్లను చుట్టాడు. కన్నడు తన బొడ్డులో నుంచి ఉచ్చుతాడు తీసి వీరాస్వామి రెండు చేతులకు కలిపి తగిలించి బిగించాడు. తర్వాత వాడు ఒక బెత్తం చెట్టు నుంచి విరిచి తన కసి తీరిన దాకా వీరాస్వామిని బాది వీరాస్వామి జేబులో నుంచి డబ్బుల సంచి తీసి తన బాతుల ధర తీసుకుని, నేను వడ్రంగిని కాను, కన్నణ్ణి, బాతుల కన్నణ్ణి, నాకు డబ్బులు ఎగవేసి 55 దెబ్బలిచ్చావు, దెబ్బల బాకీ తీరింది, బాతుల ధర వసూలు చేసుకోటానికి మరి 2 సార్లు వస్తాను అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. వీరాస్వామి మనుషులు తన యజమాని కోసం చాలాసేపు వెతికి చివరకు జాడ తెలుసుకుని ఆయనను ఇంటికి చేర్చారు. వీరాస్వామి దెబ్బల బాధతోనే కాక భయంతో కూడా మంచం పట్టాడు. కొద్ది రోజులు గడిచాక వీరాస్వామి మంచం పట్టినట్టు కన్నడికి తెలిసింది. వాడు వైద్యుడిలాగా వేషం వేసుకుని ఊరి సత్రానికి వచ్చి వీరాస్వామి జబ్బు గురించి మాట్లాడుకునే వారితో, ఆ పెద్ద మనిషికి నేను క్షణంలో నయం చేయగలుగుదునే అన్నాడు. ఈ వార్త వీరాస్వామికి అందింది. ఆయన కొత్త వైద్యుణ్ణి తన ఇంటికి పిలిపించాడు. నేను మళ్లీ లేచి తిరుగుతానంటారా ఆచార్లుగారు అని వీరాస్వామి బాతుల కన్నణ్ణి అడిగాడు. ఎందుకు తిరగరండి, రాంబాణంలాంటి ఔషధం తయారు చేస్తాను అని కన్నడు ఇంట్లో ఉన్న నౌకర్లలో ఒకణ్ణి ఒక దినుసు తెమ్మని పంపాడు. వాడు వెళ్ళాక ఇంకో దినుసు తెమ్మని ఇంకొకణ్ణి పంపాడు. ఇలా ఉన్న నౌకర్లనందర్నీ పంపేసినాక వాడు మూలనున్న దుడ్డికర్ర తీసి, అసలు చికిత్స ఇది, నేను వైద్యుణ్ణి అనుకున్నావా? కాను, బాతుల కన్నణ్ణి, బాతుల ఖరీదు పుచ్చుకోటానికి రెండోసారి వచ్చాను అన్నాడు. వీరాస్వామి కేకలు కూడా పెట్టలేదు. భయంతో ఆయనకు నిలువుగుడ్లు పడిపోయాయి.
కన్నడు కర్ర అవతల పారేసి పెట్టెలన్నీ వెతికి బాతుల డబ్బు పుచ్చుకొని ఇంకొకసారి వస్తాను అంటూ వెళ్ళిపోయాడు. తర్వాత చాలా ఏళ్లు గడిచాయి. వీరాస్వామి మళ్లీ లేచి తిరుగుతున్నాడు. ఆయన బాతుల కన్నణ్ణి పూర్తిగా మరిచిపోయాడు కూడా. కన్నడికి మాత్రం మరొకసారి వీరాస్వామిని కలుసుకోవాలనిపించింది. ఒకరోజు ఉదయం వాడు పట్నంలో వర్తక స్థానానికి చేరాడు. వీరాస్వామి ఇంకా అటుకేసి రాలేదు. ఒక మనిషి గుర్రాన్ని అమ్మజూపుతూ కన్నడికి కనిపించాడు. కన్నడు దాన్ని గురించి అడిగితే, ఈ గుర్రాన్ని మించి పరిగెత్తగల గుర్రం ఈ దేశంలో లేదు అన్నాడు ఆ మనిషి. నేను చెప్పినట్టు చేశావంటే నీ గుర్రాన్ని నేను కొంటాను అన్నాడు కన్నడు. ఏం చేయమన్నావో చెప్పు అన్నాడు ఆ మనిషి. బండిమీద షావుకారు వీరాస్వామి వస్తూ ఉంటాడు. నువ్వు ఎదురు వెళ్ళి ఆయనతో నేను బాతుల కన్నణ్ణి అని గట్టిగా అను అని వెంటనే వేగంగా వచ్చేయి, లేకపోతే ప్రమాదం అన్నాడు. గుర్రం అమ్మేవాడు తన గుర్రం మీద ఎదురు వెళ్లి జోడు గుర్రాల బండిలో వస్తూ వీరాస్వామి కనిపించగానే నేనే బాతుల కన్నణ్ణి అని చెప్పి గుర్రాన్ని దౌడు తీయించాడు. వీరాస్వామి ఆవేశంగా బండిని ఆపించి బండి గుర్రాలను విప్పించి తన నౌకర్లతో, వాణ్ణి పట్టుకున్న వాడికి 2 బంగారు కాసులిస్తాను, త్వరగా అన్నాడు. వీరాస్వామి నౌకర్లు బండి గుర్రాలనెక్కి బయలుదేరారు. వీరాస్వామి బండిలో ఉండిపోయాడు. అప్పుడు కన్నడు ఆయనను సమీపించి, బాతుల కన్నడు ఆ మనిషి కాదు, నేను అన్నాడు. వీరాస్వామి భయంతో కొయ్యబారిపోయాడు. కన్నడు ఆయన జేబులో చెయ్యి పెట్టి డబ్బుల సంచి తీసేసుకుని, ఇక నీతో నా పని తీరిపోయింది అని వెళ్ళిపోయాడు. తర్వాత వీరాస్వామి వాణ్ణి చూడలేదు.